Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ చాలా అరుదైన టాపిక్. నేను అనుకుంటున్నాను ఎక్కడ విని ఉండమని, ఇదివరకు ఎవరు అంటే తక్కువగా విని ఉంటాం. నేను నిన్నే ఒక పుస్తకంలో చదివి చూసింది అనమాట. నాది నాకు దొరికిన టాపిక్ ఇది. నేను చెప్తున్నాను ఏంటంటే, తల్లిదండ్రులు మనకి అత్యంత విలువైంది, అత్యంత అరుదైంది మనకు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఏమిటి అత్యంత విలువైంది, అత్యంత అరుదైంది ఏంటంటే, అత్యంత విలువైంది, అత్యంత అరుదైంది అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని మనకి ఇచ్చి పెడతారు కదండి. అంతకన్నా వాల్యుబుల్ ఎన్ని కోట్ల ఆస్తులు ఇస్తేనేమిటి, ఇవ్వకపోతేనేంటి, ఇంకేమి ఇచ్చినా ఏంటి, ఇవ్వకపోతే అంటే మనకి ఇచ్చిన అత్యంత విలువైన బంధాలు అనమాట. విలువైన బహుమతులు ఏంటంటే అన్నదమ్ముల్ని మనకు అక్క చెల్లెల్ని ఇచ్చి వెళ్ళాం. ఇది దాని గురించి చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. అది ఏంటి ఎలాగ అన్నది వివరంగాను స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో తప్పకుండా విన్నవాడు ప్రతి ఒక్కళ్ళు కూడాను కామెంట్లో పెట్టండి అసలు ఎలా ఉంది అంతాను. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. మనం వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కానీ వాటి విలువ తెలియదు మనకి. తల్లిదండ్రులు మనకి అత్యంత విలువైన బహుమతి ఏమిటిచ్చారన్నది మన వృద్ధాప్యంలోకి వచ్చాక తెలుస్తుంది. ఏంటంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అభిమానాలు ప్రేమల నుండి చిన్నప్పుడు ఒకలాగుంటాయి. పెళ్ళి పెద్ద అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి వారే యమునా తీరు అయిపోతాం. మళ్ళీ వృద్ధాప్యంలో అన్నీ కావాల్సి వస్తాయండి మనకి. మన అన్నదమ్ములతో రిలేషన్షిప్పు, అప్పచెల్లెలతో రిలేషన్షిప్పు. ఎందుకంటే తల్లిదండ్రులు గతించిపోతారు. మన కట్టుకున్న భర్త పర్వాలేదు మనతో ఉండడు. పిక్క మన కన్న పిల్లలు మన వదిలేసి రెక్కలు వచ్చి వాళ్ళు ఎగిరిపోతారు ఎక్కడెక్కడికో ఉద్యోగరీత్యా. కానీ మళ్ళీ ఆఖరిని కలుసుకునేది ఎవరి దగ్గరండి? అన్నదమ్ములతోటే కదండి. అసలు ఆ అన్నదమ్ములు అప్పచెల్లెల రిలేషన్షిప్ మాట్లాడుకుంటుంటే అసలు ఇంత పెద్ద అయిపోయాక చాలా గుండె బరువెక్కిపోతుంది. ఆ విషయం మాట్లాడడానికి స్కిప్ చేయకుండా విందాం. మన బాల్యంలో ఉన్నాకండి, చిన్నప్పుడు చిన్నప్పుడు ఉన్నప్పుడు మనతోటి అన్నదమ్ములు అప్పచెల్లెలు మనతో ఆడుకున్న వాళ్ళే వాళ్ళందరూ. చిన్నప్పటి నుంచి అందరం కలిసిమెలిసి ఆడుకుని ఒకే దగ్గర పెరిగిన వాళ్ళం. ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు వెంబడిస్తున్నాం, ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నాం, ఒక్కొక్కళ్ళని కొట్టుకున్నాం, ఉల్లాసంగా ఉత్సాహంగా. నువ్వు అలకలు చిలకలు ఎన్ని రకాలు అన్ని అమ్మ మీద అమ్మ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు, నాన్న దగ్గరికి వెళ్ళి తమ్ముడి మీద కంప్లైంట్లు, ఇలా రకరకాల అన్నీ చేసాం. అలా బాల్యమంతా అలా గడిచిపోతుంది, బాగుంటుంది. అలా పెరిగి క్రమేపీ పెద్ద అయ్యాక పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎవరి సంసారాలు ఎవరి జీవితాలు వాళ్ళకి వచ్చేస్తాయి. ఎవరు ఎప్పుడో ఇంకా అరుదుగా అనమాట, ఎప్పుడో ఏ సమ్మర్ వెకేషన్స్ కనో, దసరా సెలవులకనో, లేదా పండగలకనో, పబ్బాలకనో, లేదా ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అవుతారో అలా అరుదుగా కలుసుకుంటూ ఉంటాం.
కానీ ఇవన్నీ కలుసుకుందికి ఎప్పుడంటే ఎక్కువగా తరచు అంటే కొంచెం చిన్న వయసులో ఉన్నప్పుడు తరచుగా ఎప్పుడు కలుస్తాం అంటే తల్లిదండ్రులు ఉన్నంతకాలం. ఆ లింక్ మనకి మనకి ఎవరు లింక్, అన్నదమ్ములు అప్పచెల్లి కల్పించే కలిపే లింక్ ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్తాం అనుకోండి, అటు అన్నదమ్ములు వస్తారు, అప్పచెల్లెలు వస్తారు, అందరం కలుస్తాం, అందరం కలిసి ఎంజాయ్ చేస్తాం. మనకు ముఖ్యంగా వీళ్ళందరినీ కలిపే లింకు తల్లిదండ్రులు అనమాట. మనకి క్రమేపీ అయిపోతుంది, ఇలా వృద్ధాప్యం వచ్చేస్తుంది. వృద్ధాప్యం వచ్చేలా మన తండ్రులు తల్లిదండ్రులు మనం వదిలిపెట్టి వెళ్ళిపోతారు, స్వర్గస్థులు అవుతారు. ఆ తర్వాత మెల్లిగా బాంధవ్యాలు, బంధుత్వాలు ఇవి కూడా మెల్లిగా సన్నగిల్లుతాయి. అప్పుడు మనకు ఆప్యాయత, ప్రేమ, అభిమానం విలువ తెలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు క్రమంగా ఆ ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు ఇవన్నీ కావాలి అనిపిస్తుంది. అయితే నేను ఈ మధ్యన ఇంటర్నెట్లో చూశానండి ఒక కథ, చిన్న కథ, అది పెద్ద కథ ఏం కాదు, చిన్న కథ. ఒక అన్నదమ్ముడు, నూట ఒక్క సంవత్సరాల అన్నదమ్ముడు తొంభై ఏళ్ళ అప్పచెల్లెని చూడడానికి వచ్చాడు, చెల్లెల్ని చూడడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరు కలుసుకున్నాక వాళ్ళకి మాటలు, చిన్నప్పటి సంగతులు ఇవి అవి అన్నీ మాట్లాడేసుకున్నారు, అయిపోయింది. అన్నదమ్ముడు కారు వేసుకుని వచ్చాడు. కారు వేసుకుని వెళ్ళిపోతుంటే చెల్లెలు కొంచెం దూరం కారు వెనక అట్లా పరిగెట్టుకుంటూ వెళ్ళి, ఏంటమ్మా ఇలా పరిగెట్టుకొస్తున్నావు అని అడిగితే, కొంచెం డబ్బు ఇచ్చి నీకు ఇష్టమైంది ఏదైనా కొనుక్కొని తినన్నయ్యా అని చెప్పి డబ్బులు ఇచ్చింది. ఆ అమ్మాయి మాట పూర్తి కాకముందే కూడా ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకొని కన్నీళ్ళు కార్చుకున్నారు. అదండి అన్న అన్నా చెల్లెల ఆప్యాయత. కానీ మనకి ఎంత వయసు వచ్చినా అన్నదమ్ములు అప్పచెల్లెలు ఉన్నారంటే మనం ఎంతో అదృష్టవంతులం అండి. అందులో ఒక్కళ్ళని కోల్పోయినా మనం చాలా నష్టపోయిన వాళ్ళమే అవుతాం. కాబట్టి వీటి విలువ తెలిసేది ఎప్పుడంటే వృద్ధాప్యంలోనే. వృద్ధాప్యంలో అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు ఒక దగ్గర ఉండి కలుసుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఆ ఆనందం, అనుభవం వేరు. నిజమండి, ఈ ప్రపంచంలోని రక్త సంబంధం కలిగిన వ్యక్తులు ఉన్నారు అంటే అది ఎప్పుడు తెలుస్తుందంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాటి విలువ తెలుస్తుంది, వాటిని ఎలా గౌరవించాలి, ఎలా పొందాలో మళ్ళీ తపన తెలుస్తుంది, తపన పడతాం కూడాను. మనం పెద్దవాళ్ళం అయిపోయాం అనుకోండి, తల్లిదండ్రులు గతించుతారు. అప్పుడు మనకి అత్యంత సన్నిహితులు ఎవరైతే తల్లిదండ్రులు పోయినప్పుడు అంత అనిపించేది. ఎందుకంటే పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు, మనం చిన్నవాళ్ళం కదా అప్పటికి ఇంకాను. అయినా మన అన్నదమ్ముల్ని అప్పచెల్లిని చూసి మనం ధైర్యంగా బలంగా నాకు ఇంతమంది ఉన్నారు అని ఫీల్ అవుతాం. వాళ్ళతో అత్యంత సన్నిహితంగా మెలగడానికి ప్రయత్నం చేస్తాం, మెలుగుతాం కూడాను. వృద్ధాప్యం వచ్చిన తర్వాత స్నేహితులు ఆటోమేటిక్గా దూరం అవుతారు. పిల్లలు రెక్కలు వచ్చి వాళ్ళ గూటికి వాళ్ళ గూళ్ళు వెతుక్కుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మన భర్త, మన పార్ట్నర్ ఎలాగూ మనతో, ఆడవాళ్ళకైతే మగవాళ్ళకి, మగవాళ్ళు మగవాళ్ళకైతే ఆడవాళ్ళు, పార్ట్నర్ మనతో ఎలాగూ ఉంటారు చివరి దాకాను. కానీ అత్యంత ప్రేమగా సన్నిహితంగా ఉండేది అన్నదమ్ములు అప్పచెళ్ళు మాత్రమే కదా.
ఆ టైంలో కూడా నా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎక్కడో దగ్గర కలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఏదో మనకి తోచింది పెట్టుకుంటూ తింటూ ఒకళ్ళొకళ్ళు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉన్నది ఆ ఆనందం అండి వృద్ధాప్యం వచ్చాక తెలుస్తుంది. ఇప్పుడున్న పిల్లలకి ఏంటంటే తెలీదు. వాళ్ళంటే మనము ఆ టైంలో అలా చేసిన వాళ్ళమే, ఉద్యోగరీత్యా వాళ్ళ బిజీలో వాళ్ళ పెళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. పెద్ద అయిన తర్వాత వృద్ధ అంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత, రిటైర్మెంట్ అయ్యి కూడా ఒక నాలుగైదేళ్ళు దాని దగ్గర నుంచి అప్పుడు మనకు అసలు ప్రేమలు విలువలు తెలుస్తాయి. అప్పుడు వాళ్ళ కోసం మనం తప్పిస్తూ ఉంటాం అనమాట, అన్నదమ్ములు ఎక్కడున్నారు, అప్పచెల్లెళ్ళు ఎక్కడున్నారు అని. అందుకు ఎప్పుడూ కూడానండి వృద్ధాప్యం వచ్చాక అంటే ముందు నుంచి ఉండాలి కరుణ, దయ, ప్రేమ ఇవన్నీ కూడా అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చూపించుకుంటూ ఒకరికొకళ్ళు సహాయ సహకారాలు చేసుకుంటూ ఒకళ్ళ మాటకి ఒకళ్ళు విలువ ఇచ్చుకుంటూ కలిసి మెలిసి ఉన్నాం అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో మనకి తెలియదు అసలు. ఆ ఆనందం అండి అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అదే మీరు అనొచ్చు, నిజమండి, నాకు ఎంత నేను అనుభవిస్తాను కాబట్టి నా అన్నదమ్ములతోటి వాళ్ళతోటిను నాకు తెలుసును ఆ ఆనందం. ఎంత ఆనందం అంటే అంత అసలు. ఇప్పుడు కూడా పిల్లలు చూడండి, మన పిల్లలు వచ్చారనుకోండి, అన్నదమ్ములు ఉన్నారనుకోండి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసారనుకోండి, ఎంత అభిమానంగా ఎంతలాగా ఒరే అన్నయ్య, తమ్ముడు, అక్క చెల్లి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి తల్లిదండ్రులు ఎంత మురిసిపోతాం కదా, అబ్బా మన పిల్లలు ఎంత పొత్తుగా ఉన్నారు, ఎంత బాగా మాట్లాడుకుంటున్నారు అనుకుంటాం, అవునా కదా? అలాగే ఇప్పుడు వాళ్ళ అది అయిపోయింది, మన పిల్లలు రెక్కలు వచ్చి వెళ్ళారు, ఎక్కడ దూరంగా వెళ్ళారు, మనం ఉన్నాము ఇక్కడ లోకల్గా మన అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని కలుస్తూ ఉన్నాం అనుకోండి, ఆనందం వేరు కదా. నేను తరచుగా మా అన్నయ్య ఉన్నాడు నాకు, మా తమ్ముడు ప్రస్తుతం అయితే లేడు, పోయాడు. అయితే మా అన్నయ్య తరచుగా అంటే తను అమెరికాలో అయితే ఇక తరచుగా కలుసుకుంటూ ఉంటాం. మా మరదలు ఉంది కలుస్తాను, వాళ్ళతో కలిసిన ఆ అభిమానం ఆప్యాయత వేరుగా ఉంటుందండి. ఇలాగే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా అలాగేనండి. మా రత్న అని వాళ్ళని ఉన్నారండి, వాళ్ళ నలుగురు ఎంతమంది అక్క చెల్లెళ్ళు. వాళ్ళు తరచుగా ప్రతి వీకెండ్ ఎక్కడో దగ్గర ఎవరో ఒకళ్ళు కలుసుకుంటూ ఉన్నాం చేస్తున్నాం చెప్తూ ఉంటారు. నాకు చాలా ముచ్చటేస్తుంది, అంత పెద్ద ఫ్యామిలీ కదా, భలే కలుసుకుంటున్నారు వీళ్ళు అనిపిస్తుంది. అలాగే మేము కూడా అలాగే కలుసుకుంటూ ఉంటాం. కలుసుకున్నందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఎవరైనా కొంచెం దూరం దూరం పెట్టిన అన్నదమ్ముల్ని అప్పచెల్లెల్ని నేను దూరం పెట్టకండి, దగ్గర తెచ్చుకోండి. ఏవో పొరపాట్లు అందరి వల్ల జరుగుతాయి, వాళ్ళ వల్ల జరుగుతాయి, మన వల్ల జరుగుతాయి. అంత మాత్రాన్ని కక్షలు కార్పణ్యాలు పెంచుకోకుండా కలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఎంతసేపు అన్నదమ్ముడు ఏం పెట్టాడా, అప్పచెల్లెలు ఏం పెట్టిందా, ఇవి లెక్కలేసుకుంటే జ ఈ జన్మలో ఎవరికి మనకి ఎవరితోటి రిలేషన్షిప్ ఉండదు. పెట్టుపోతలతోటి కాదు కాదండి, ఆప్యాయంగా అభిమానంగా అమ్మ బాగున్నావని అన్న అడగడము, తమ్ముడు అడగడము, లేకపోతే అన్నయ్య బాగున్నానని అప్పచెల్లెలు అడగడము, ఇదండి కావాలి. గతంలో ఏం జరిగినా సరే ఒకళ్ళొకరు క్షమించుకోవాలి, ఒకళ్ళొకరు సహనంతో ఎంతో ఓపికతోటి క్షమించేసుకొని ఎంతో మళ్ళీ క్లా కలిసి ఉండాలి. చిన్నప్పుడు ఎలా కొట్టుకొని కలిసిపోయామో లేదా, అమ్మ నాన్న మళ్ళీ సర్ది చెప్తే కలిసిపోయేవాళ్ళం లేదా, అలాగే పెద్దయ్యాక కూడా కలిపేవాళ్ళు తల్లిదండ్రులు లేరు, కానీ మనకి మనమే పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి మనకి మనమే సర్ది చెప్పుకొని అన్నదమ్ములతోటి అప్పచెల్లెళ్ళతోటి సహ గొడవలు అయ్యి ఉంటాయి. అందుకే కక్షలు కార్పణ్యాలు కూడా మళ్ళీ కలిసిపోవడానికే ప్రయత్నం చేసి, కలిసిపోవడం ప్రయత్నం కాదు, కలిసిపోవాలి కంపల్సరీగాను.
అప్పుడే జీవితంలోని మాధుర్యాన్ని అనుభవిస్తారు మేము అందరం. అన్నదమ్ముల అప్పచెల్లెల మీద విడదీయలేని ముడి లేదండి, తొలగించలేని కవచం కూడా లేదంటారు. అందుకే నేను ఎప్పుడూ కూడా గతంలో గడిపే గతం గురించి ఆలోచించి గతంలో పగా ద్వేషాలు కాకుండా ఇప్పుడు ఒకరికొకళ్ళు సాయం చేసుకుంటూ ఒకరికొకళ్ళు ప్రేమ అనురాగాలు పంచుకుంటూ ఉంటే వృద్ధాప్యం సుఖంగా సంతోషంగా పెడుతుంది. ఎంతసేపు పిల్లలే చూడాలి కదండి, పిల్లలు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకుంటాయి. పిల్లలు చూడలేదు, కోడలు చూ ఇవి ఇలాంటి మాటలే కాదు, ఇవి కూడా చెప్పుకుంటే మనకి తెలుస్తుందండి. ఎంతమందో అన్నదమ్ముల మీద అక్కచెల్లెల మీద పగబట్టి దూరమైన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ విన్న వాళ్ళందరూ కూడా రండి, క్షమించేయండి. వాళ్ళు తప్పు చేశారు, మీరు చెయ్యలేదేమో, లేదు మీరు చేసినా కూడా మీకు సిగ్గేస్తుంది వాళ్ళు కలవడానికి అనుకున్నా కూడా వద్దు. అందరినీ అందరు మనని మనం క్షమించుకుందాం, వాళ్ళని క్షమిద్దాం, వెళదాం, వాళ్ళతో కలుద్దాం, మాట్లాడదాం, ఆ ఆనందాన్ని ఆ చక్కగా అనుభవించి వద్దాం. ఇదండి చూసారా, అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు తల్లిదండ్రులు మనకిచ్చిన అత్యంత విలువైన బహుమతులు. ఈ అన్నదమ్ముల్ని నా అప్పచెల్లెల్ని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు, మనం దూరం చేసుకోకూడదు. మన పిల్లలకు కూడా వాళ్ళ విలువలు తెలియజేసుకోవాలి. ఎక్కువగా ఆడపిల్లలు కలిసి ఉంటారండి, కానీ మగపిల్లలు కలిసి ఉండడం ఎక్కడో అరుదుగా ఉంటుంది. కానీ మా ఫ్యామిలీలో కలిసే ఉంటున్నారు ఇప్పటిదాకాను అందరూ, పర్వాలేదు. కానీ లేని వాళ్ళు కానీ, ఇది విన్నవాళ్ళు కానీ, ఒకవేళ దూరంగా అన్నదమ్ముల్ని అప్పచెల్లిని దూరంగా పెట్టిన వాళ్ళు కానీ కలవడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళ తప్పును క్షమించండి. ఒకవేళ మనం తప్పు చేస్తే చెప్పాను కదా, మనం కూడా సరిదిద్దుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి చక్కగా కలిసి ఉంటే అసలు వృద్ధాప్యంలో మీరు అనుభవించిన ఆనందం మరొకట్లేదు. ఇలా ఎవరన్నా చేసి చూడండి, ఎలా ఎలా ఉంది, మీరు ఎవరికైనా ఈ అనుభవం ఉందా? ఉంటే కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇదండి నేను చెప్పదలుచుకుంది ఇవాళ. అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు తల్లిదండ్రులు మనకి ఇచ్చి ఇచ్చిన విలువైన బహుమతులు ఏంటి, తల్లి అన్నదమ్ములు అప్పచెల్లెల్ని అని చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇది మీ పిల్లలకు కూడా చెప్పండి. పెద్దవాళ్ళు అందరూ వింటారు, బహుశా చిన్నవాళ్ళు వింటే ఓకే, వెల్ అండ్ గుడ్, పాటించడానికి ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళు సాధారణంగా మన తరం వాళ్ళందరూ కూడా ప్రేమ ఆప్యాయతలు అభిమానాలు అన్నదమ్ములు కలుసుకోవడం అన్నీ చేస్తున్నాము. చెయ్యని వాళ్ళు ఒకవేళ ఇంకా మొండిగా మూర్ఖంగా ఉన్నవాళ్ళు తప్పకుండా కలవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? పదండి అయితే పొడుపు కథలోకి. పొడుపు కదండి, నిన్న అడిగాను కదా, మాత గాని మాత ఏమిటా మాత అని అడిగాను, గోమాత జవాబు. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, మామ అంటే దగ్గరికి వస్తాడు, తాత అంటే దూరంగా అయిపోతాడు, ఏమిటది మీకు తెలుసా? అందరికీ తెలుసు. అందరూ ఇప్పుడు నన్ను చూస్తే కూడా మీరు చెప్పేయగలుగుతారు అది ఏమిటో అని. నేను అడిగినప్పుడు నన్ను బాగా జాగ్రత్తగా పరీక్షగా చూస్తే ఆ జవాబు అందరూ పెట్టేయగలుగుతారు, ఓకేనా? ఇది తప్పకుండా అందరూ కామెంట్లోని జవాబు పెట్టండి. అలాగే వీడియో ఎలా ఉంది, నాకైతే చాలా భా భారమైన హృదయంతో ఈ కథ చెప్పాను, చాలా బాధేసింది. కానీ చాలా అంటే హార్ట్ టచ్ స్టోరీ అనమాట. హార్ట్ టచ్ మాటలు, స్టోరీ అనకూడదు, మాటలు గుండెకి హత్తుకుపోయే మాటలు ఇవి. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you, bye.